కాళేశ్వరం రిపోర్టుపై తెలంగాణ హైకోర్టులో విచారణ జరిగింది. kcr, హరీష్ రావు, స్మితా సబర్వాల్ తో పాటు ఎస్కే జోషి పిటిషన్ను హైకోర్టు విచారించింది. kcr, హరీష్ తరపున ప్రభుత్వ కౌంటర్లకు రిప్లై ఫైల్ చేశారు పిటిషనర్లు. ఇక తదుపరి విచారణ ఫిబ్రవరి ఇరవై ఐదుకు వాయిదా పడింది. అప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దు అని కోర్టు సూచించింది. కాళేశ్వరం రిపోర్టుపై తెలంగాణ హైకోర్టులో విచారణ జరిగింది. kcr, హరీష్ రావు, స్మితా సబర్వాల్ తో పాటు ఎస్కే జోషి పిటిషన్ను హైకోర్టు విచారించింది. kcr, హరీష్ తరపున supreme court senior counsel Sundaram వాదనలు వినిపించారు. ఇక ప్రభుత్వ కౌంటర్ కు రిప్లై ఫైల్ చేశారు పిటిషనర్లు. తదుపరి విచారణ ఫిబ్రవరి ఇరవై ఐదుకు వాయిదా పడింది. అప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దని కోర్టు సూచించింది. మా ప్రతినిధి ప్రణీతతో మాట్లాడదాం. ప్రణీత, కాళేశ్వరం రిపోర్టుపై తెలంగాణ హైకోర్టులో విచారణ సందర్భంగా ఎలాంటి వాదనలు జరిగాయి?
కాళేశ్వరం పైన పీసీ ఘోష్ ఇచ్చినటువంటి రిపోర్ట్ పైన ఎలాంటి చర్యలు తీసుకోవద్దని ఇప్పటికే kcr, హరీష్ తో పాటు మాజీ సిఎస్ అయినటువంటి ఎస్కే జోషి అండ్ స్మితా సబర్వాల్ నలుగురు కూడా పిటిషన్స్ ఫైల్ చేసినటువంటి విషయం తెలిసిందే. అయితే అన్ని పిటిషన్స్ ని కలిపి ఈ రోజు హైకోర్టు మరోసారి విచారించింది. ఈ అంశం పైన గత జనవరి ఆరున ప్రభుత్వం కౌంటర్ కూడా ఫైల్ చేసింది. అయితే ప్రభుత్వ కౌంటర్ కి పిటిషనర్స్ గా ఉన్నటువంటి హరీష్ రావు అండ్ kcr తరఫున అడ్వకేట్స్ రిప్లైని నిన్న ఫైల్ చేశారు. అయితే ఆ రిప్లైకి మళ్ళీ రిటర్న్ సబ్మిషన్స్ ఇవ్వాల్సిందిగా గతంలోనే హైకోర్టు ఆదేశించింది. అయితే రిటర్న్ సబ్మిషన్స్ ఇచ్చేందుకు తమకు సమయం సరిపోదు, సమయం కావాలంటే కూడా అడ్వకేట్ జనరల్ కోరటంతో తదుపరి విచారణను ఫిబ్రవరి ఇరవై ఐదుకి వాయిదా వేసింది. అయితే నెక్స్ట్ విచారణకి ముందు వారం రోజుల ముందులోపు రిటర్న్ సబ్మిషన్స్ ఇవ్వాల్సిందిగా హైకోర్టు ఇరు పక్షాలకు కూడా ఆదేశించింది. అయితే kcr, హరీష్ రావు తరఫున వాదించేందుకు సుప్రీంకోర్టు సీనియర్ కౌన్సిల్ సుందరం ఈరోజు ఆయన ప్రత్యక్షంగా కోర్టుకి హాజరై వాదనలు వినిపించారు. So further hearing twenty fifth న నెక్స్ట్ మంత్ ట్వంటీ ఫిఫ్త్ కి వాయిదా వేసింది. సో ఈ లోపు రిటర్న్ సబ్మిషన్స్ ఫైల్ చేయాలంటూ కూడా హైకోర్టు ఆదేశించింది. అప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దంటూ గతంలో ఉన్నటువంటి ఇంటరిమ్ డైరెక్షన్స్ ని ఎక్స్టెండ్ చేసింది.
రైట్ ప్రణీత.